ఈయన పేరు Bhsvjanareddy. ప్రస్తుతం కార్పొరేటర్గా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆయన ఉంటున్న ఈ కార్యాలయం త్వరలో ఎమ్మెల్యే కార్యాలయంగా మార్చనున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే తమ నివాసం నిర్మించే టైంలో కింద ఎమ్మెల్యే కార్యాలయంగా మార్చాలనేదే ఆయన లక్ష్యం. ఎప్పటికైనా తమకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం రాకపోదా, పోటీ చేసి గెలవపోనా అని ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులుంటే ముందుకు సాగిపోతానని చెప్తున్నారు. సౌమ్యుడిగా, వివాదరహితుడిగా ఉన్న జానారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వీర అభిమాని. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరిన ఆయన రెండు వేల సంవత్సరంలో కార్పొరేటర్గా పోటీ చేసేందుకు అవకాశం వచ్చిన సిద్ధం నాగేంద్ర రెడ్డి అనే వ్యక్తికి ఇవ్వడంతో వెనక్కి తగ్గారు. ఆ తర్వాత యలమంచిలి నాగేశ్వరరావు గారు ఆ నియోజకవర్గ పరిధి చూస్తున్న సమయంలో మొత్తం అర్బన్ పరిధి అంతా కూడా Bhsvjanareddyకి అప్పగించారు. రెండు వేల ఐదులో తెలుగుదేశం పార్టీ తరఫున యాభై ఆరో డివిజన్లో కార్పొరేటర్గా పోటీ చేసి పదకొండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచారు. ఆ తర్వాత రెండు వేల ఏడు నుంచి కాంగ్రెస్లో చేరారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ysrcpలో చేరడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కొద్దిపాటి వర్గపోరు నేపథ్యంలో యాభై ఆరు డివిజన్లో కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పయో డివిజన్కి సంబంధించి ఎనిమిది రోజుల ముందే అక్కడికి వెళ్ళి కార్పొరేటర్గా గెలిచి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తమ వంతు గెలుపుని అందించారు. విజయవాడ నగరంలో మొట్టమొదటిసారిగా ysrcp తరఫున మీటింగ్ ఏర్పాటు చేసిన ఘనత జానారెడ్డికే దక్కిందని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్ కాంగ్రెస్ నుంచి విడిపోయిన తర్వాత ysrcp పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత తొలి మీటింగ్ ని విజయవాడలో జానారెడ్డి ఏర్పాటు చేశారు. చురుకైన కార్యకర్తగా లక్ష దీక్ష, అదేవిధంగా అన్ని పోరాటాల్లో జగన్కు చేదోడు వాదోడుగా ఉన్నారు. మరి అటువంటి అనేక సార్లు సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నప్పుడు కూడా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వెనకబడిపోయారని చెప్పుకోవాలి. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడాలనే ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి తమకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతానని అయితే మాత్రం హామీ ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ ని సీఎం జగన్మోహన్ రెడ్డికి అందిస్తానని చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ సెంట్రల్లో అనేక మంది పోటీదారులు ఉన్నారు. వీరందరినీ దాటుకొని Bhsvjanareddyకి టికెట్ వస్తుందా లేదా అనేది మనకు త్వరలోనే తెలిసిపోతుంది. అయితే అసలు Bhsvjanareddy మనసులో అసలు ఏముంది, ఆయన నియోజకవర్గం సంబంధించి ఏం మాట్లాడబోతున్నారు, ఇలాంటి అనేక అంశాలు మన బెజవాడ న్యూస్ బీటీవీకి ఇంటర్వ్యూ ద్వారా అందించారు. మీరే వినండి.
ఇప్పుడు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు సెంట్రల్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండడానికి ముందుకెళ్తున్నారనేది సమాచారం. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా అని ఆశించడం అనేది కాదు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారని చెప్పేసి మా ఆదినాయకుడు అభిప్రాయం ఉంది కాబట్టి మా ఆదినాయకుడు మాకు అవకాశం కల్పిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే తప్పనిసరిగా నిలబడడానికి ఎక్కడా వెరము, పార్టీని విజయపదంలో నడిపించడంలో అసలు రాజీ పడే ప్రసక్తే లేదు.
మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒకవేళ మిమ్మల్ని ప్రకటిస్తే మీరు దాన్ని తట్టుకోగలరా? Vijayawadacentral నియోజకవర్గంలో అంత స్థాయి మీకు ఉందంటారా?
నాకు రాజకీయ అనుభవం ముప్పై సంవత్సరాలు ఉంది. నేను వివాదరహితుడిగా ఈ ప్రాంతంలో స్థానికుడిగా అందరితో కూడా మా ముఖ్యంగా మా పార్టీ వాళ్ళు గతంలో పనిచేసిన లేకపోతే నాకున్న రా వ్యాపార పరంగా కానీ రాజకీయ పరంగా కానీ అందరితో కూడా ఉన్నటువంటి సత్సంబంధాలే నడిపించడానికి నాకు అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఇవాళ వచ్చి పార్టీలో నేను ఒక ఆరు ఎలక్షన్లు చేశాను. కార్పొరేటర్గా నా సొంత ఎలక్షన్లు ఒక మూడు ఎలక్షన్లు చేశాను. ఒక మూడు నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్లకి నేను క్రియాశీలక పాత్ర పోషించి సెంట్రల్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా నాకు అందరితో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ వార్డులో ఎవరున్నారు, ఏ వార్డులో ఎక్కడి వరకు ఉంటుంది, ఎన్ని కులాలు ఉంటాయి, ఎంతమంది వ్యక్తులు ఏ రకంగా ఉంటారు, వాళ్ళందరి మనస్తత్వాలు కూడా కొంత అవగాహన ఉంది. దాంట్లో నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించినప్పుడు ఖచ్చితంగా వీటన్నిటి గురించి ఎదుర్కోవడానికి ఎక్కడ కూడా వెరిసి వెరవను కూడా అన్ని రకాల కూడా సామధాన దండోపాయాలన్నింటినీ ఉపయోగించి పార్టీ జెండాను ఎగరేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, నేనైనా సరే కాదు ఎవరినిచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అభ్యర్థిగా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, లేదా రేపు ఎవరైనా అవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళని గెలిపించటమే మా ఉద్దేశం. మాకు జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నిర్దేశ దిశ నిర్దేశమే మా ఎజెండా.
ఓకే, ఇప్పుడు మీకు గతంలో కూడా మీరు ఒక పెద్ద నాయకుడు, అంటే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఒక పెద్ద నాయకుడు మీకు హామీ ఇచ్చారు, ఈ మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీకు సీటు ఉంటుంది అని అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది, అది నిజమేనా?
నాయకులు అనేది ఎప్పుడూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. నేను ఈ సీటు ఇప్పించేస్తానని ఎక్కడా కూడా ఓపెన్గా ఎవరు కూడా చెప్పరు. మేము చేసే పనులను బట్టే మాకు అవకాశం కలుగుతుంది. కానీ ఆ నాయకుడు ఇప్పించేస్తాడు, ఈ నాయకుడు ఇప్పించేస్తాడని ఆ నాయకులను ఎక్కడా కూడా మేము తప్పుపట్టం. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏకైక నాయకుడు. ఆయన మాకు ఇక్కడ ఉన్న దాన్ని బట్టి ఆయన మమ్మల్ని గుర్తించి మార్పులు జరిగినప్పుడు ఆదేశించి వెళ్ళి పోటీ చేయండి అంటే తప్పనిసరిగా పోటీ చేస్తాం. ఏదేమైనా పార్టీ అధిష్టాన నిర్ణయమే మా నిర్ణయం.
ఇప్పుడు మీరు కార్పొరేటర్గా ప్రస్తుతం కొనసాగుతున్నారు. అయితే మీకు కార్పొరేటర్ టికెట్ ఇవ్వడానికి ఇప్పుడున్న కొంతమంది నాయకులే, అధినాయకులే మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. మీకు టికెట్ ఇవ్వకుండా అడ్డుకునే ప్రయత్నాలు కూడా చేశారు. మరి అలాంటిది ఇప్పుడు ఏకంగా ఒక ఎమ్మెల్యే ఆ సీటు రావాలంటే దానికోసం మరి చాలామంది మీ పార్టీలోనూ కొంతమంది ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారుగా.
సరే, ఇప్పుడు చిన్న చిన్న సహజంగా కొంతమంది వాళ్ళ స్వయం కొంత వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఏమంటాం దాన్ని, స్వయం కృపరాధం కాదు, వాళ్ళ ఈర్ష్య.
స్వయం కృపారాధం.
అంటే నేను ముందుకెళ్తే వాళ్ళకి ఇబ్బందులు ఏవో వస్తాయి అనుకొని చెప్పేసి అడ్డం పడ్డానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏమి ఎవరు కూడా అడ్డం పడ్డా కానీ మేమంతా ఒక కుటుంబ సభ్యులమే. వాళ్ళందరూ కూడా వారు వారి ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు. నాకు అడ్డం పడ్డటువంటి వాళ్ళు ఎవరు లేరు. కానీ కొన్ని సమీ ఇక్కడ రిజర్వ్ ఈక్వేషన్స్ దానివల్ల కొంత ఒత్తిడికైతే జరిగింది. అది ఎవరో నన్ను ఆపాలని ప్రయత్నం చేసినా అది నేను జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి జానారెడ్డికి, ఎందుకంటే నేను ఆ పార్టీకి రెండు వేల తొమ్మిది నుంచి పది నుంచి ఆ సర్వీస్ ఇవ్వమంటే నాకు జానారెడ్డికి సీట్ లేదంటే ఇమీడియట్లీగా నాకు అవకాశం కల్పించారు. కానీ ఎవరు అడ్డుపడటం ఇవన్నీ కాదు, కొన్ని రిజర్వేషన్ సమీకరణ వల్ల కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవమే. కొంత అకామిడేషన్ చేయటంలో నాకు డిలే అయింది. కానీ అది పార్టీ దృష్టికి తీసుకెళ్ళంగానే నాకు న్యాయం జరిగింది. దీంట్లో ఎవరో ఆపాలనుకునేది అంతా ఈ వైఎస్ఆర్ పార్టీలో ఎవరు ఆపాలనుకున్నా కానీ అధినాయకుడి దృష్టిలో ఉన్నది మంచి అయితే ఎవరు ఆపాలని ప్రయత్నం చేసినా వాళ్ళకే అది చెంపపెట్టుగా ఉండిద్ది. కానీ మేమంతా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులమే. మాకు అందరూ మేమంతా ఒకటే. ఇప్పుడు అందరూ కూడా నేను నా వార్డు డెవలప్మెంట్ చేసుకోమంటే ఎమ్మెల్యే గారి సహకారం, పార్టీ సహకారం, మా చుట్టూ ఉన్న ప్రజలందరి సహకారం, అలాగే కార్పొరేటర్లుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరూ కూడా మేము ఒక కుటుంబంలా ముందరకెళ్ళమంటే ఈ పనులన్నీ చేయగలుగుతున్నాం. కానీ వివాదాలకి నేను వివాద రహితుడిని వివాద రహితుడిని కాబట్టి ఈరోజు మీరు నన్ను ఒక క్వశ్చన్ వేస్తున్నారు, ఎమ్మెల్యేగా మీకు ఆ స్థాయి ఉందా అని. ఆ స్థాయి నేను రా నేను కోరుకుంటే రాలా, ప్రజలందరూ అవకాశం వచ్చింది ప్రయత్నం చేయండి అని చెప్పేసి కొంతమంది మీలాంటి శ్రేయోభిలాషులు, మీ పత్రికా విలేకరులు అవ్వచ్చు, మార్పులు జరుగుతున్నాయి కాబట్టి. అంతేగాని ఉండవాళ్ళని తీసేసి మాకు ఇవ్వమని మేము ఎప్పుడు కూడా ఏడా కోరట్ల. ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాకు అవకాశం ఏమన్నా కల్పిస్తే ముందుకెళ్ళడానికి ఖచ్చితంగా ఆయన ఆదేశిస్తే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక్కడెక్కడ ఒకరితో వివాదం కాదు, పార్టీ నిర్ణయమే మా నిర్ణయం.
అంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మీరు సమాయత్తం అవుతున్నారు అనే విషయం అయితే మాత్రం పార్టీ అధినాయకుల దృష్టికి వెళ్ళిందా?
వెళ్ళిందని నేను భావిస్తున్నా. అదే వాళ్ళ నిర్ణయం తెలుస్తుంది కొన్న రోజులు పోతే. ఇంకోటి కూడా చెప్తున్నాను, విజయవాడ నగరంలో ఓట్లు కులపరంగా కాకుండా ప్రజల మనిషిగా, ప్రజలకి దగ్గరగా ఉన్న నాయకుడినిగా పరిశీలన చేసి దాంట్లో అవకాశం కల్పించమని చెప్పేసి నేను మా పార్టీ పెద్దలకు తెలియజేసినటువంటి నిర్ణయం అది.
ఓకే.
కొన్ని సమీకరణల వల్ల మనకు అవకాశం రాకపోవచ్చు, రావచ్చు. అవన్నీ కూడా మనమంతా దేవుడు అనుగ్రహం, మా ఆదినాయకుడి అనుగ్రహం అన్నీ కూడా త్వరలోనే.
Okay.
అంటే అనుగ్రహం ఉందా లేదని కాదు, మన స్థాయి ఎప్పుడు కూడా ఎలాగ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముందుకెళ్తాం. నేను నమ్మేది దేవుడిని ఫస్ట్, తర్వాత ప్రజలు. ఎందుకంటే ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఎదర పార్టీని తట్టుకోవాలంటే మనకు ఆ శక్తి ప్రజల నుంచే ఇవ్వగలుగుతారు అనే ఒక మంచి నమ్మకం నాకైతే ఉంది. దాన్ని విజయం చేకూర్చుకోవటంలో ప్రజల ఆశీస్సులతోనే వెంకటేశ్వర స్వామి కానీ, కనకదుర్గమ్మ తల్లి కానీ, అలాగే మా పార్టీ కుటుంబ సభ్యులు వాళ్ళు ఏ హోదాలో ఉన్నా నాతో వివాదం అయినది వాళ్ళ ఎవరో ఒకళ్ళు ఇద్దరు కూడా లేరు. కొంతమంది వాళ్ళంతటికి వాళ్ళు క్రియేట్ చేసుకున్నటువంటి వివాదాలు ఉంటే ఉన్నాయో కానీ నేనైతే ఎవరితో వివాదాల్లో లేను. నేను పుట్టి పెరిగినప్పటి నుంచి కూడా ఎటువంటి సెటిల్మెంట్లు కానీ, తన్నులాటలు కానీ, లేకపోతే ఎవరి దగ్గర మోసం చేసే కార్యక్రమాలు కానీ ఎక్కడా కూడా లేవు. ఒక ఏజెండా ఏంటంటే జానారెడ్డి కన్నా కూడా జనరల్ మనిషిగా ఎక్కువ, అంటే జానారెడ్డి అనేది ఒక బ్రాండే ఒక రకంగా చెప్పాలంటే. రెడ్డి అనేది కాదు, అది రెడ్డి క్యాజువల్గా మనకున్న వంశపారంపర్య కుటుంబాలు పెట్టుకునే పేరు కాబట్టి కులం కన్నా కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ నా అంతటికి నేను. ఎందుకంటే మా తాతయ్య వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళు రైతు వారీగా ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచో ఒక గత వంద సంవత్సరాల పైనుంచి కూడా ఇక్కడ స్థానికులందరికీ పరిచయస్తులు. దాంట్లోనే వాళ్ళ మనవడుగా నేను ఒక బ్రాండ్ సంపాదించుకోగలిగా. ఎందుకంటే నాకు ఆ బ్రాండ్ వచ్చిందంటే నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నన్ను ఈరోజు ఈ స్థాయిలో ఆదరిస్తున్నారని నా నమ్మకం. ఏదన్నా పొరపాట్లు ఉంటే నేను చెప్పిన దాంట్లో లోపాలు ఉన్నా కానీ అది జానారెడ్డి గారు తప్పు చెప్పారు అనేది ఏలెత్తి చూపించచ్చు.
Okay.
ఎందుకంటే మన తప్పుని ఎదటోడు చూపించాడని అది మనం సిగ్గుపడ అవసరంలా. మనకు తెలియకుండా పొరపాటు జరిగితే ఏదైనా క్షమిస్తు పొరపాటు అయింది నేను చెప్పగలుగుతా. కానీ నేనేదో కార్పొరేటర్ హోదాలో ఉన్నా, నాయకుడు హోదాలో ఉన్నా, నాకు నువ్వు ఒక నమస్కారం పెట్టలేదో లేకపోతే ఇలాంటి చిన్న చిన్న కామెంట్స్కి అయితే నేను ఎక్కడ వెరవను. అధికారులతో కానీ డిపార్ట్మెంట్ ఎనీ డిపార్ట్మెంట్తో కూడా అంటే వాళ్ళని సంబోధించడంలో ఏంటంటే సార్ అనే ప్రతి ఒక్కరిని కూడా చిన్న ఆఫీసర్ అయినా పెద్ద ఆఫీసర్ అయినా నా వల్ల నా వ్యక్తిగతంగా కూడా మనం ఉన్న ప్రాంతం డెవలప్ అవడానికి ఉపయోగించాలనేది నా మెయిన్ ఉద్దేశం.
Okay. Thank you.